మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. మనం పాపం చేయకుండా ఉండాలంటే మన యొక్క హృదయంలో దేవుని వాక్యం అనేది మనం భద్రం చేసుకొని ఉండాలన్నమాట. ఎప్పుడైతే మన హృదయంలో దేవుని వాక్యం ఉంటుందో మనం ఎటువంటి పాపం అనేది చేయమన్నమాట. ఎప్పుడైతే మన హృదయంలో దేవుని వాక్యం అనేది నింపబడదో అప్పుడు మాత్రమే మనం పాపం చేయడానికి ఆస్కారం అనేది ఉంటుంది. మనం ఎప్పుడైతే నిత్యం బైబిల్ ధ్యానిస్తూ ఉంటామో, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటామో, మనలో ఉన్న లోపాలని మనం సరిచేసుకుంటూ, మనలో ఉన్న పాపములను మనం కడుక్కుంటూ, యేసుక్రీస్తు రక్తంతో కడుక్కుంటూ మనం నీతి నిజాయితీగా యథార్థంగా దేవుని యొక్క మార్గంలో నడవటానికి అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడైతే దేవుని గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని, వాక్యాన్ని మనం ఎప్పుడైతే చదవమో మనలో పాపం అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. అందుకని చూడండి, పాపం చేసేవాడు ఎవడు కూడా బైబిల్ గ్రంథాన్ని చదవడు. వాని యొక్క హృదయంలో వాక్యం అనేది ఉండదు. ఎవడైతే నిత్యము దేవుని వాక్యాన్ని చదువుతాడో, ధ్యానిస్తాడో, వాని హృదయంలో దేవుని వాక్యంతో వాని హృదయం ఎప్పుడైతే నింపబడుతుందో వాళ్ళందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. ఏ తప్పు ఏ పాపం చేయకుండా పరిశుద్ధంగా నివసించటానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినం నుంచి ప్రతి ఒక్కరు కూడా మీరు పాపం చేయకుండా ఉండాలంటే మొదట మీరందరూ కూడా దేవుని వాక్యాన్ని బాగా చదవాలి. చదివిన వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరుచుకోవాలి. దేవుని వాక్యంతో మీ హృదయం అనేది నింపబడి ఉండాలి. ఎప్పుడైతే మీ హృదయం నిండా దేవుని వాక్యం ఉంటుందో అప్పుడు మీరు ఎటువంటి తప్పు కానీ పాపం కానీ మీరు చేయరు. చక్కగా ప్రతిరోజు కూడా పరిశుద్ధంగా దేవుని యందు భయభక్తులు కలిగి నివసించేవారుగా మీరందరూ కూడా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దినం నుంచే ప్రతిరోజు మీరందరూ కూడా ఎక్కువగా బైబిల్ని ధ్యానించాలని, వాటిలో ఉన్న పరమార్థాన్ని తెలుసుకోవాలని, ఆ వాక్యాన్ని మీ హృదయంలో పెట్టుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను.